జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం ప్రధాన ఉద్దేశం ఏమిటి? దీనికి ఎట్లాంటి సౌకర్యం మీరు చేపట్టినారు చెప్పండి.
ఇది జగనన్న ఆరోగ్య సురక్ష ఫేజ్ టూ కింద మనకి ప్రతి అర్బన్ హెల్త్ సెంటర్ కింద బుధవారం రోజు ఒక హెల్త్ క్యాంప్ వారానికి ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ఇంతకుముందు లాగానే స్పెషలిస్ట్ డాక్టర్స్ ఇద్దరు ఉంటారు, ఒకరు పిహెచ్సి డాక్టర్ ఉంటారు. వీరితో పాటు కూడా కంటి వెలుగుకు సంబంధించినటువంటి పిఓలు కూడా ఉంటారు. ఇది ఈ యొక్క కార్యక్రమం ఖచ్చితంగా కూడా మందులు కానీ టెస్టులు కానీ అన్నీ ఉచితంగా చేస్తారు. ఇక్కడ మనము సెప్టెంబర్ నుంచి అక్టోబర్ నవంబర్ ఎండింగ్ వరకు కూడా ఈ హెల్త్ క్యాంప్స్ చేశాము జగనన్న ఆరోగ్య సురక్ష ఫేజ్ వన్లో. ఇప్పుడు ఫేజ్ టూలో జనవరి రెండో తారీఖు నుంచి ప్రతి వారం కూడా మండలాల్లో అంటే రూరల్ లెవెల్లో అయితే గిన వారానికి ఒకటి, అర్బన్లో వారానికి ఒకటి, ఆ విధంగా అర్బన్ హెల్త్ సెంటర్ పరిధిలో కార్పొరేటర్ గారు, తర్వాత మెడికల్ ఆఫీసర్లు, కమిషనర్ గారు వీళ్ళందరూ కూడా కలిసి వారానికి ఒక క్యాంప్ ఖచ్చితంగా కూడా ప్రతి వార్డు పరిధిలో వారానికి ఒకటి ఏర్పాటు చేస్తున్నారు. ప్రజలు కూడా బాగా మంచి స్పందన ఉంది. ఇందాక చూసినట్టు సర్జన్స్ కానీ గైనకాలజిస్టులు కానీ కూడా మనకి ఇక్కడికి రావడం జరిగింది. వారితో పాటు ఇక్కడ టెస్టులు అన్నీ ఉచితంగా ఇస్తున్నాము, మెడిసిన్స్ కూడా ఉచితంగా ఇస్తున్నాము. కాబట్టి ప్రజలందరూ కూడా ముందరకు వచ్చి ఈ సౌకర్యాన్ని బాగా ఉపయోగం చేసుకుంటారని తెలియజేస్తున్నాను.
ఇలాంటి ఏ రోగాలకి మీరు దీంట్లో ట్రీట్మెంట్ ఇస్తున్నారు?
ఇప్పుడు
ఏమైనా ప్రధాన రోగాలు ఉంటే ఏమైనా రెఫర్ కూడా చేస్తారా?
ముఖ్యమంత్రి గారు ప్రధానంగా కూడా ఇప్పుడు ఆరోగ్యశ్రీ కింద ఇరవై ఐదు లక్షల వరకు పెంచడం జరిగింది. అదేవిధంగా ఎంపానల్ హాస్పిటల్స్లో కూడా ఈ వైద్యము ఆరోగ్యశ్రీ కింద ఎలాంటి జబ్బులకైనా వెయ్యి రూపాయలు దాటిన ప్రతి దానికి కూడా ఎంపానల్ హాస్పిటల్లో ఫ్రీ వైద్యం చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా కొత్త ఆరోగ్యశ్రీ కార్డు కూడా ఇస్తూ ఉన్నారు. అదేవిధంగా ఎన్సిడి కింద నాన్ కమ్యూనికబుల్ డిజీజ్ అంటే హైపర్ టెన్షన్, డయాబెటీస్, దీర్ఘకాలిక వ్యాధులన్నిటికి కూడా మెడికల్ ఆఫీసర్ యాప్ అని ఒకటి పెట్టి దాని ద్వారా మందులు ఉచితంగా ఇంటి వరకు తీసుకుపోయి ఇచ్చేదానికి కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది.
మీ పేరు చెప్పండి సార్.
నా పేరు డాక్టర్ రామగిడ్డయ్య, డిఎంఎన్హెచ్ఓ కర్నూలు.
చెప్పండి, ఈరోజు జగనన్న ఆరోగ్య సురక్ష క్యాంపు జరుగుతుంది కదా, దానికి ప్రధాన ఉద్దేశం ఏమిటి?
ఈ ఈ ఆరో ఈ జగనన్న ఆరోగ్య సురక్ష రెండో విడత ప్రోగ్రాము మా జగన్మోహన్ రెడ్డి గారు రెండో విడత ప్రోగ్రాంను స్టార్ట్ చేసినారు. అందరూ ఆరోగ్యంగా ఉండాలా, ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలా. ఈరోజు కరోనా పీరియడ్లో మన జగన్మోహన్ రెడ్డి గారు ఆరోగ్యం మహాభాగ్యం అనే ఒక ప్రోగ్రాం ఇది. అందరూ ఆరోగ్యంగా ఉండనే దేశ మన రాష్ట్రం బాగుంటుంది అనే దాంతో ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసినాడు. ఇక్కడ ప్రజలంతా మా వార్డుల ఈ షరీన్ నగర్ అర్బన్ హెల్త్ సెంటర్ సెంటర్లో మన డెబ్బై ఒకటో సచివాలయం మా అడ్మిన్ గారు, మా డాక్టర్ అమ్మ అందరి సమక్షంలో ఇక్కడ ప్రోగ్రాం ఏర్పాటు చేసినాము. అదే ఇక్కడ మేమేం చేసినామంటే I testing, గైనిక్ డాక్టరు, మన జనరల్ సర్జన్ డాక్టరు, అన్ని అందరం మొత్తం డాక్టర్లంతా స్క్రీనింగ్ చేసి ఇక్కడ మన వాళ్ళు పంపిస్తే అక్కడ డాక్టర్లన్నీ టెస్ట్ చేస్తున్నారు. అలాగే మా ఆశా వర్కర్లు కానీ, మా హెల్త్ ఏఎన్ఎం ఏఎన్ఎం హెల్త్ సెక్రటరీలు అందరూ ఈ ప్రోగ్రామ్ను సక్సెస్ చేస్తున్నారు. ఎందుకంటే పిల్లలు స్కూల్ నుంచి పిల్లలు వచ్చి కూడా వాళ్ళకి టెస్టింగ్, ఎందుకంటే కొందరికి I testing problem ఎక్కువ ఉందని చెప్పడం వల్ల మినర్వా స్కూల్ కదా, మినర్వా స్కూల్ నుంచి ప్రతి ఒక్కరూ పిల్లల్ని తీసుకొచ్చి I testing చేస్తున్నారు. అలాగే పెద్దలు బీపీ, షుగరు ఉన్న వాళ్ళకి అందరికి టెస్ట్ చేసి వాళ్ళ ఆరోగ్యంలో ఏమేమి ఏమేమి కావాలన్నా ప్రతి ఒక్కటి జ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన దానికి మా ఎమ్మెల్యే గారు ప్రోద్బలంతో, మా ఎమ్మెల్యే గారి సహ సహకారంతో ఈ ప్రోగ్రాం చేస్తున్నాం.
ఈ క్యాంపులో ఏ విధంగా మందులు ఇస్తున్నారు, ఏ రోగాలకి దాంట్లో భాగస్వామ్యం చేసి డాక్టర్లకి ట్రీట్మెంట్ ఇస్తున్నారు?
ఈ ప్రోగ్రాంలో eye testing main eye testing ఇస్తున్నారు. పిల్లలకి వాళ్ళకి ట్యాబ్లెట్స్ ఇస్తున్నారు, ఐ డ్రాప్స్ ఇస్తున్నారు. అలాగే గర్భిణీ స్త్రీలకి వాళ్ళకి కూడా పౌష్టికాహారంతో సహా పాటు మనం అన్ని టెస్టింగ్లు చేసి వాళ్ళకి ఉచిత మందులు కూడా ప్రతి ఒక్కరు ఏది కావాలన్నా ఐరన్ ఐరన్ కానీ, ఇంకేముంటుంది, బీ బీపీ షుగర్ ట్యాబ్లెట్స్ కానీ, ప్రతి ఒక్క కాల్షియం ట్యాబ్లెట్స్ కానీ అందరికీ లే వాళ్ళకి గర్భిణీ స్త్రీలకు కూడా ఇస్తున్నారు, అందజేస్తున్నారు.
ప్రజాప్రతినిధులు ఎవరెవరు పాల్గొంటున్నారు?
ఈ ప్రజాప్రతినిధులు మా ఎమ్మెల్యే గారు కొద్దిగా వేరే ప్రోగ్రాం ఉండబట్టి రాలేదు. మా ప్రజా మా నాతో పాటు నేను ఇరవై తొమ్మిదవ వార్డు కార్పొరేటర్ నేను, నాతో పాటు మా నాయకులు అందరూ పాల్గొంటున్నారు.
మీ పేరు చెప్పండి సార్.
నా పేరు సుదర్శన్ రెడ్డి, ఇరవై తొమ్మిదవ ward corporator and standing committee member.